Manchu family వివాదంపై బీజేపీ ఎంపీ Raghunandhan Rao స్పందించారు. మీడియాపై మోహన్ బాబు దాడి చేయడం దారుణమన్నారు. మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలన్నారు. ఇంట్లో కూర్చోవలసి పరిష్కరించుకోవాల్సిన సమస్యను రోడ్డుపైకి తెచ్చుకున్నారని విమర్శించారు. మోహన్ బాబు తన సీనియారిటీని మరిచి ఇలా వ్యవహరించడం సరికాదన్నారు.
కుటుంబ తగాదాలని పరిష్కరించుకోలేక బయటకు వచ్చి గేటు బయట ఉన్నటువంటి మీడియా మిత్రుల మీద దాడి చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం. వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూ చలి, ఎండ, ఇది అదే అనేటువంటి తేడాలు లేకుండా ఎక్కడైనా వార్తల కవరేజ్ కోతున్నటువంటి పత్రికారుల మీద, పత్రికా విలేకరుల మీద ఇట్లాంటి దాడులు చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యంగా నిన్న అయ్యప్ప మాలలో ఉన్నాడనేటువంటి విషయాన్ని కూడా కనీసం చూడకుండా అక్కడేదో కొంపలంటకపోయినంత ఆవేశంగా ఆ మైకులు అట్టుకొని కొడుతున్నటువంటి విధానాన్ని చూస్తే ఆయనకు తెలవాలి, ఆ లోగో తల మీద తాకితే తల పగిలిపోతుంది, తల పగిలితే మనిషి చనిపోతాడు అనేటువంటి ఆ మాత్రం అవగాహన లేకుండా దాడి చేయడం అనేది బాధాకరం. పోలీసు ఉన్నతాధికారులు వెంటనే స్పందించాలి, హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి. మొగని కొట్టి మొగసాలకి ఎక్కినట్టు పోయి ఉల్టా ఆయననే దవాఖానలో జాయిన్ అయ్యి అరెస్ట్ను తప్పించుకోవాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి పోలీసు ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని మీడియా మీద జరిగినటువంటి ఈ దాడిని అదొక టీవీ మీదనో ఒక పేపర్ మీదనో జరిగిన దాడిగా కాకుండా మొత్తం మీడియా మీద జరిగినటువంటి దాడిగా దాన్ని పరిగణలోకి తీసుకుని వెంటనే మోహన్ బాబుని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.